జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. మహిళా ఉత్సవం సందర్భంగా కవలల సమ్మేళనం బ్రోచర్ను ఆవిష్కరించిన అంతర్జాతీయ అధ్యక్షులు Irukula Ramakrishna. V two one six A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ పరిధిలో రీజన్ చైర్పర్సన్ పర్యటన. V five zero one A జిల్లా VASAVI CLUB వనితా ఎలైట్ కరూర్ ఆధ్వర్యంలో ఎయిడ్స్ వ్యాధి పీడితులకు ప్రోటీన్ ఆహారం పంపిణీ. V one zero seven A జిల్లా VASAVI CLUB మంచిర్యాల ఆధ్వర్యంలో ఆర్థోపెడిక్ వైద్య శిబిరం. మహాప్రస్థానం కింద అంత్యక్రియలకు ఇరవై ఐదు వేలు సహాయం. District news. మహిళా ఉత్సవం సందర్భంగా కవలల సమ్మేళనం బ్రోచర్ను ఆవిష్కరించిన అంతర్జాతీయ అధ్యక్షులు Irukulla Ramakrishna. V two zero three A జిల్లా విజయవాడలో జరిగిన మహిళా ఉత్సవం సందర్భంగా INTERNATIONAL PRESIDENT ఇరుకుల్ల రామకృష్ణ కవలల సమ్మేళన బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో international secretary administrative activities Garlapati Srinivasulu, international secretary services activities Boda Sai Suryaprakash, international treasurer Sujatha Ramesh, governor Manepalli Bangaraju, కవలల సమ్మేళనం చైర్మన్ శ్రీమతి నాలం ఆండాల్ పాల్గొన్నారు. V two one six A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ పరిధిలో రీజియన్ చైర్పర్సన్ పర్యటన. V two one six A జిల్లా VASAvi CLUB సబ్బవరం రూరల్ పరిధిలో రీజియన్ చైర్పర్సన్ పర్యటించారు. ఈ సందర్భంగా క్లబ్ నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. నిరుపేద కుటుంబానికి ఐదు వేల ఆర్థిక సహాయం అందించారు. అన్ని కార్యక్రమాలు విజిట్లు పూర్తి చేసుకున్నందున గవర్నర్ విజిట్ను కూడా నిర్వహించమని ఆర్సీ కోరారు. ఈ సందర్భంగా మూడు వీకేఎస్పీల సభ్యత్వాలు, నాలుగు కేసీసీఎఫ్లు అందజేశారు. Region secretary R Nageswararao, club పిఎస్టీలు పాల్గొన్నారు. V five zero one A జిల్లా VASAvi CLUB వనితా ఎలైట్ కరూర్ ఆధ్వర్యంలో ఎయిడ్స్ వ్యాధి పీడితులకు ప్రోటీన్ ఆహారం పంపిణీ. V five zero one A జిల్లా VASAvi CLUB వనితా ఎలైట్ కరూర్ ఆధ్వర్యంలో సామాజిక సంక్షేమ కార్యక్రమంలో భాగంగా మార్చి నెలలో పట్టణం చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి పీడితులకు ప్రోటీన్ ఆహారాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని తమిళనాడు ప్రభుత్వ క్లబ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. International administrative vice president multiple Lakshmi Balaji, ట్రెజరర్ భారతి ఆధ్వర్యంలో ఈ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు శశికళ తదితరులు పాల్గొన్నారు. V one zero seven A జిల్లా VASAVI CLUB మంచిర్యాల ఆధ్వర్యంలో స్థానిక వైశ్య భవన్లో ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. హైదరాబాద్ హైటెక్ సిటీలోని యశోద హాస్పిటల్కు చెందిన డాక్టర్ are Harish, doctor Chaitanya ఆధ్వర్యంలో రెండు వందల యాభై మంది రోగులకు ఉచిత వైద్య శిక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. మహాప్రస్థానం కింద అంత్యక్రియలకు ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం. V two one six A జిల్లా VASAVI CLUB వేంపాడు సభ్యుడు పచ్చిగొల్ల ఉమాశంకర్ మరణించడంతో అంత్యక్రియల నిమిత్తం మహాప్రస్థానం కింద ఆయన భార్య పార్వతీకి ఇరవై ఐదు వేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.